మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని తుర్క యాంజల్లో రైతు సేవా సహకార సంఘం FSCS వారు కోహెడ ఫ్రూట్ మార్కెట్ ఆవరణలో మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన రెండు ఐదు వేల మెట్రిక్ టన్నుల కెపాసిటీ గల గోదాములను, పదిహేను వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీ గల కోల్డ్ స్టోరేజీని ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి గంగారెడ్డి. ఇక ఈ కార్యక్రమంలో డిసిసిబి చైర్మన్ కొత్త కుర్మ సత్య, గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో FSCS డైరెక్టర్ వగేటి లక్ష్మారెడ్డిలు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మన పక్కన ఉన్నటువంటి కోయడా మార్కెట్ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన త్వరలో మరి రంగన్న శంకుస్థాపన చేపిస్తాడు. కోయడా మార్కెట్ మీద రంగన్నకు పూర్తి అవగాహన ఉంది. ఈ కోయడా మార్కెట్ ఈ రోజు పడుతుందంటే దానికి కేవలం ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మన గౌరవ పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి గారు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ రోజు నిర్వీర్యం చేసింది. గత ప్రభుత్వంలో అడ్డదాన రాత్రి రాత్రి కొత్త నుంచి ఫుట్ మార్కెట్ తరలించి ఇట్లాంటి తాత్కాలిక టెంట్ ఏర్పాటు చేసి రైతులను చావగొట్టిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. అట్లాంటి చరిత్ర కాకుండా రైతులకు అండగా ఉండాలి, అన్నదలకు తోడుగా ఉండాలి, రైతుల కళ్ళలో సంతోషంగా ఉద్దేశం ఉందని మన గౌరవ ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రితో కలిసేతల్లా ముఖ్యమంత్రి కలిసేతల్లా మాకు మార్కెట్ కావాలి, మా మార్కెట్ సాధించాలనే ఉద్దేశంతో రంగన్న పట్టుబట్టుగా విక్రమార్కులుగా ఈ రోజు కోయడ రంగన్న తరలిస్తా ఉన్నాడు. దాని విషయాలన్నీ కూడా రంగన్న ఇప్పుడు చెప్తాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం ఈ రోజు రాష్ట్రంలోనే ఏ సొసైటీ చేయని విధంగా తుర్కయాంజాల్ బ్యాంక్ చేస్తా ఉంది. తుర్కయాంజాల్ బ్యాంక్ సొసైటీ.
మనిషి ఇప్పుడు మన ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి మరియు సభ అధ్యక్షులు కొత్తకొండ సత్తన్న గారు, డైరెక్టర్ పాలకుమార్ గారికి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు తుర్కయాంజాల్ రైతు సహకార సంఘం అంటేనే ఒక తెలంగాణలో పేరు ప్రఖ్యాతులు గాంచిన సొసైటీ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలుసు. ఈనాడు రంగారెడ్డి జిల్లాలో ముప్పై తొమ్మిది బ్రాంచులు ఉంటే, ముప్పై తొమ్మిది బ్రాంచులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ముప్పై తొమ్మిది బ్రాంచులు ఉంటే ఇవాళ మన టర్న్ ఓవర్ మూడు వందల యాభై కోట్లు జరుగుతూ ఉంది. గతంలో రంగారెడ్డి సాబ్ ఉన్నప్పుడు కానీ, బాలరెడ్డి సాబ్ ఉన్నప్పుడు కానీ, వీళ్ళందరూ ఉన్నప్పుడు కానీ బ్యాంకుని అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగించి మా చేతికి ఇచ్చారు. కాబట్టి అలా అందరం కూడా మనం మూకుమ్మడిగా ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు కొత్తకొర్మ సత్తన్న గారు ఆయన అంత అదృష్టవంతుడు దేశంలో ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన ఐదు సంవత్సరాలు ఐదు పోస్టులు పొందాడు. ఫస్ట్ డైరెక్టర్ అయ్యాడు, తర్వాత బ్యాంక్ చైర్మన్ అయ్యాడు, తర్వాత జిల్లా బ్యాంక్ వైస్ చైర్మన్ అయ్యాడు, తర్వాత జిల్లా బ్యాంక్ చైర్మన్ అయ్యాడు, తర్వాత టెస్ట్ క్యాప్ వైస్ చైర్మన్ అయ్యాడు. ఆయన అంత అదృష్టవంతుడు. ఆయన బ్యాట్ పట్టుకొని ఉండి బాల్ అదే తగులుతుంది, అదే సిక్స్లు పోతుంది. అంత మంచి ఆయన ఈ రోజు ఏంటంటే ఆయన మా టైం ఇంకా రెండే రోజులు ఉంది. ఒకవేళ పెద్దలు కనికరించేమన్నా ఎక్స్టెన్షన్ ఇస్తే ఇంకో ఆరు నెలలు ఉంటాము. ఇక లేదా మీరు ఇంటికాడ కూర్చున్నారంటే ఇక రేపటి నుంచి వ్యవసాయం చేసుకున్నట్టు తెచ్చుకుంటాము. కాబట్టి వాళ్ళ దయాదరు. కాబట్టి నాడు మీరందరి సహకారంతో ఈ బ్యాంక్ ఎంత ఉత్పత్తి అవుతుందంటే, గతంలో ఉన్న ప్రభుత్వం కిషన్ రెడ్డి గారు కూడా దీనికి ఐదు ఎకరాల ల్యాండ్ ఇప్పించాడు. ఇప్పటిదాకా మదన్ అంటా ఉన్నాడు అప్పుడు. ఎందుకంటే మేము కూడా అప్పుడు నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు వేరే ఈ వేరే సొసైటీలకి నుంచి వేరే మార్కెట్ కమిటీకి అప్పు తెచ్చి ఒక ఒక నిధి పెట్టాం అక్కడ. అప్పుడు ఆయన పుక్లింగ్ చేసిన నూట డెబ్బై ఐదు ఎకరాలు దీనికి మేము సేకరించినాం గతంలో. ఆనాడు మే నెల టూ థౌజండ్ ట్వంటీలో ఏదో గాలి దుమారం వచ్చింది, టెంట్లు వేసిపోయినాయి, నిర్మాణం పకడ్బందీగా చేద్దాం అనుకున్నాం, ఇక అంతలేమే ఇక నిర్మాణం జరగలేదు. ఇక అప్పుడు ఆ బాట సింగారంలో తీసుకుపోయి యాపిల్ మార్కెట్ అదంతా కేటీఆర్ గారు వచ్చి ఓపెన్ చేశారు, అది నడుస్తుంది. ఇప్పుడు అందరం కూడా సహకరించి మధుసూదన్ రెడ్డి గారు చైర్మన్ అయ్యింది కాబట్టి మన పక్కకు ఉంటాడు. అప్పుడు ఉద్యమంలో కూడా బాగా పాల్పంచుకొని మాతో పాటు హైదరాబాద్ ఉద్యమంలో పాల్పంచుకొని పనిచేసాడు కాబట్టి ఆయన తగిన న్యాయం జరిగిందని నేను భగవంతుని మొక్కుతా ఉన్నాను. కాబట్టి ఆ మార్కెట్ కంపెనీ కూడా మీరు త్వరలో వచ్చినట్టయితే మీకు మంచి పేరు ఉంటుంది రంగారెడ్డి గారు. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఇది ఇంటిగ్రేటెడ్ మార్కెట్. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అంటే చేపల కాడికి నుంచి మాంసం కాడికి ప్రతి ఒక్క వస్తువులు దొరికేటట్టుగా దీన్ని నమూనా చేశారు కాబట్టి ఇంటిగ్రేటెడ్ అంటే ఏషియాలో పెద్ద మార్కెట్ కాబట్టి మీరు సహకరించి కూడా రామరెడ్డి గారు కూడా చెప్పాడు, వీళ్ళందరూ కూడా మీ ఆశీస్సులతో మంచిగా ఉంటారు కాబట్టి మీరు చేయండి. అదేవిధంగా ఒక చిన్న విన్నపం అన్న, ఈ డాంబర్ రోడ్ కాడికి నుంచి ఈ మార్కెట్ ఏదైతుందో మేము కట్టిన సముదాయాన్ని కొద్దిగా రోడ్ శాంక్షన్ చేయించినట్టయితే మీకు దండం పెడతాం. సత్యన గారు, ఓ సత్యన గారు, ఆ డాంబర్ రోడ్ కాడికి నుంచి దీన్ని రోడ్ శాంక్షన్ చేయించారు. ఎందుకంటే లారీలకు చాలా ఇబ్బంది అవుతుంది. లారీలు కిరాయికి ఇచ్చిన వాళ్ళంతా మొన్న మొరం పోపించినాం నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. కాబట్టి అందరం కూడా ఇప్పుడు ఏ రుణం తీసుకున్నా కానీ, మేము రుణం తీసుకున్నా కానీ డిపాజిట్ పెట్టినా కానీ దాని మీద వచ్చిన అప్పులను కూడా మేము మార్కెట్లో ఉండి ఎవరైతే రైతులు అప్పు తీసుకుంటారో వాళ్ళకి రేట్ తక్కువ ఇంట్రెస్ట్ ఇస్తున్నాం కాబట్టి గతంలో ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్ ఉండే, ఇప్పుడు మేము నైన్.
సహకారం కూడా రావాలి. అందుకే నేను సత్తయ్యకి ఇప్పుడే చెప్పిన, మన సంపద ఎట్లా పెరుగుతుందో పాఠశాలల యొక్క నిర్మాణం సరిగా లేదు. ఉన్న పాఠశాలల కన్నా కనీస వసతులు, పిల్లలకు మంచి ఫర్నిచర్ ఇవ్వాలా, ప్రతి పాఠశాలలో కలర్లు వేయించడం, ఇక్కడ వచ్చే సంపదను ఏదో రకంగా మనము ఎంతసేపు మనకు ఏదో రకంగా డబ్బులు ఖర్చు పెట్టడం కాదు, ఇలాంటి గోడౌన్లు కట్టడం, లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూనే మన గ్రామాలను ఒక ఆదర్శ గ్రామాలుగా చేయాలి. ఈరోజు కోయడలో పాఠశాల ఉంది, దానికి రంగులు కూడా సరిగ్గా లేవు. నేను మొన్న ఒక రోజు పోతే లోపల పిల్లలు కూర్చోవడానికి బెంచీలు కూడా సరిగ్గా లేవు. ఎవరో దాతలు ఇస్తే తప్ప అక్కడ ఏం లేని పరిస్థితి. మన అన్ని గ్రామాలు అట్లనే ఉన్నాయి. అందుకే నేను ఒక డిసిషన్ తీసుకోమని చెప్పిన, మీరు భూమి ఇవ్వండి, తొర్రూరులో బ్యాంక్ ఉంది అంటే అదంతా మనదే. హండ్రెడ్ పర్సెంట్ ఒక్క రోజులో నేను ఈరోజు వంద కోట్ల భూమిని నేను రంగారెడ్డి జిల్లా రైతాంగం కోసం ఈరోజు అక్కడ ఇవ్వడం జరిగింది. రేపు మన దగ్గర మన బ్యాంకు కోసం.
డైరెక్టర్ గారిని సన్మానించాలని కోరుచున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరి రైతులు, అన్ని గ్రామాల.